ఇక్కడ స్వర్ణగిరి చుట్టూ అయితే చాలా మంచిగా డెకరేషన్ అయితే చేశారు. ఇక్కడైతే వాటర్ అయితే వస్తున్నాయి చాలా మంచిగా. ఇట్లా పక్క పొంటి అయితే చాలా ఆహ్లాదకరంగా చాలా చూడడానికి అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇటు చూసిర్రా వాటర్ ఎంత బాగా వస్తుందో. ఇట్లా సాయంత్రం పూట అయితే ఇంకా బాగా వస్తుంది. మేమైతే మధ్యాహ్నం అయితే వెళ్ళినాం. ఎండ అయితే మస్తు కొడుతుంది ఇక్కడైతే. కింద కార్పెట్లు అయితే పరిచిర్రు, కాళ్ళు అయితే కాలకుండా. ఈ గుడి అయితే పూలతోటి అంతా అలంకరించారు. ఇక్కడ చాలా మంచిగా అయితే చాలా ఫ్రీగా అయితే అనిపిస్తుంది. ఇక్కడ చూసిర్రా ద్వారాలు ఇట్లా స్తంభాలు, అలాగే ఇక్కడ పెద్ద పెద్ద స్తంభాలు ఇక్కడ, అలాగే ఆంజనేయ స్వామి ఇక్కడ వెనక సైడు కొబ్బరికాయలు అయితే కొట్టడానికి అయితే పోతున్నాం. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం. అందరూ గర్భగుడిలో పోయి మొక్కు తీర్చుకున్నాక బయటకు వచ్చినాక కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. ఇక్కడ ఒకటి కింద కార్పెట్లు అంతా ఇక కింద అయితే పరిచారు కాళ్ళు కాలకుండా. చూసారా గర్భగుడిలో అయితే వీడియోలు అయితే తీయలేట్లేదు, పర్మిషన్ అయితే లేదు లోపలికి. మా భార్య నందిని అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. అందరూ ఈడైతే మొక్కు తీర్చుకుంటున్నారు శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర. మొత్తానికైతే స్వర్ణగిరి అయితే రెండో తిరుపతి లాగా చెప్పుకోవచ్చు. బాగుంది. జనాలు కూడా భక్తులు కూడా చాలా మంది వచ్చారు. ఇవాళ బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ పూల అలంకరణ చూసారు ఎంత బాగా అలంకరించారు. ఇక్కడ పైకి అయితే ఎక్కే ద్వారా మళ్ళీ దిగే వాళ్ళు దిగుతారు, ఎక్కే వాళ్ళు అయితే ఎక్కుతారు. ఇక్కడ మెట్ల ద్వారా అన్నట్టు మెట్ల ద్వారా గుండా ఇట్లా డెకరేషన్ పక్కల పొంటి కానీ ముంగట కానీ సైడ్ల పొంటి కానీ చాలా బాగా అయితే అలంకరించారు.
ఇక్కడ అయితే చాలా మనశ్శాంతిగా, చాలా ఆహ్లాదకరంగా బాగున్నది. మీలో ఇక్కడికి ఎంతమంది వచ్చారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమంది చూశారో, చూడని వాళ్ళు ఇంకా ఉన్నారో లేరో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ అయితే కొబ్బరికాయలు, పూలు అవి ఒకటి ఒకటి అమ్ముతారు. అందరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరైతే సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.